ఆ ఏనుగు అంత గొప్ప శక్తి కలిగిందనమాట. ఎవరు కూడా వాళ్ళ మీదకి యుద్ధం చేయడానికి భయపడుతూ ఉండేవాళ్ళనమాట. ఎప్పుడైతే ఈ కంసుడు ఆ ఏనుగును పట్టుకొని వచ్చి విసిరాడు కదా, తను లాక్కొచ్చి తన దగ్గర పెట్టాడు కదా, ఆ పెట్టినప్పుడు తర్వాత జరాసంధుడు అనుకుంటాడంట. జరాసంధుడు ఆయనకి ఇద్దరు అమ్మాయిలు, హస్తి ప్రాప్తి. ఆ ఇద్దరు అమ్మాయిలకి పెళ్లి చేయాలి అని చూస్తున్నాడు అనమాట. ఎప్పుడైతే కంసుడు ఏనుగును లాక్కొచ్చి పెట్టాడో అప్పుడు అనుకుంటాడు, ఆహా నా కూతుర్లకి తగ్గ భర్త ఇతనే, చాలా గొప్ప శక్తివంతుడు అని చెప్పేసి ఏం చేస్తాడు అంటే ఆ నెక్స్ట్ డే సభకి వెళ్ళి తను ప్రపోజల్ పెడతాడనమాట. నేను మా ఇద్దరు అమ్మాయిల్ని కంసుడికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పేసి అడిగితే అప్పుడు కంసుడు ఒప్పుకుంటాడు. సో ఆ విధంగా వాళ్ళ పెళ్ళవుతుందనమాట. అప్పుడు వరకట్నం కిందికి ఈ కువలయాపీడని ఇచ్చేస్తాడనమాట మామగారు. ఇప్పటివరకు ఎప్పుడు కువలయాపీడతో పని చేయించుకుంది ఏమీ లేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత కువలయాపీడకి పని పడింది. ఆ మావటి వాడు ఒక్కొక్క కాలికి నలుగురు రక్ష భటులు ఉంటారనమాట. ఆ కాలి కిందికి ఎవరైనా వస్తే వాళ్ళని పక్కకు నెట్టడం కోసం గాననేసి. ఆ మావటి వాడు కూడా ఎంతగా తాగాడు అంటే వాడి కళ్ళు కూడా ఎర్రగా అయిపోయాయి. ఆ ఏనుగుకి కూడా బాగా తాగిచ్చారు. ఆ ఏనుగు కూడా తాగి దాని కళ్ళు కూడా ఎర్రగా అయిపోయాయి అన్నమాట. ఆ విధంగా ఆ మావటి వాడు ఏనుగు మీద ఇద్దరు ఉంటారనమాట. ఏనుగు మీద కూర్చొని వస్తూ ఉంటారన్నమాట. అంటే ఏనుగును కంట్రోల్ చేయడానికి ఇద్దరు ఉంటారు, కింద కాళ్ళ దగ్గర నలుగురు నలుగురు నాలుగు కాళ్ళ దగ్గర ఉంటారనమాట. వాళ్ళు ఆ విధంగా ఏనుగుని ఆ ఏనుగు శాల నుంచి తీసుకొని వస్తున్నారనమాట. తీసుకొని వచ్చి ఇంకా ఎక్కడ ఈ రంగస్థలం మెయిన్ గేట్ ఉంది కదా, ఆ మెయిన్ గేట్ దగ్గర దాన్ని అక్కడ ఇక్కడ తిప్పుతూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ రామశామ వస్తారో అప్పుడు వాళ్ళని తొక్కిచ్చి చంపేయడమే అలా. సో ఈ పిల్లలు ఇంకా నెమ్మదిగా స్నానాలు చేసి ఆడుకుంటూ నెమ్మదిగా వస్తూ ఉన్నారనమాట. వస్తూ ఉన్నారు, వస్తూ ఉన్నారు, వచ్చేసారు కూడా. వచ్చేసిన తర్వాత ఈ గేట్ దగ్గరికి రాగానే ఈ ఏనుగు అడ్డంగా నించోనుంది. అయితే అప్పుడు కృష్ణ అంటాడనమాట, మేము లోపలికి వెళ్ళాలి, మీరు మాకు దారి ఇవ్వండి అనేసి అంటాడనమాట. ఆ మావాటి వాడు అంటాడు, ఏంటి నీకు దారి ఇచ్చేది, నేను ఇక్కడ నించుందే నిన్ను చంపేయడానికి, నిన్ను తొక్కిచ్చి చంపేయడానికి అనేసి అంటాడు. ఆ ఏనుగుని ఏ విధంగా వాళ్ళు ట్రీట్ చేస్తున్నారు అంటే అది గట్టి గట్టిగా అరుస్తుందనమాట. దాని అరుపులకి అక్కడ రంగస్థలం లోపల ఉన్న వాళ్ళకి భయమేస్తుంది. భయము అంటే ఆ కంసుడు ఏమనుకుంటున్నాడంటే, ఓకే నాకు తెలుసు కదా అక్కడ ఏం జరుగుతుందో, ఇప్పుడు ఆ ఏనుగుతో తొక్కించి చంపేస్తారు అని చెప్పేసి తను చాలా ధైర్యంగా కూర్చొని ఉన్నాడు. కాకపోతే నందమహారాజు వాళ్ళందరూ అయ్యో పిల్లలు వస్తున్నారే ఈ దారిలోనే, ఇక్కడ పెద్ద ఏనుగున్నట్టుంది, ఇంత గట్టి భీకరమైన శబ్దాలు వస్తున్నాయి, మరి పిల్లలు భయపడిపోతారు ఎలా అని చెప్పేసి వాళ్ళు లేచి చూడ్డానికి ప్రయత్నించారంట. కానీ వాళ్ళు ఆ రక్షక భటులందరూ కూడా ఆపేశారనమాట. ఆ గేటుని క్లోజ్ చేశారు. ఇంకా అనౌన్స్ చేశారు, ఎవరు కూడా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళొద్దు అని చెప్పేసి వాళ్ళు అనౌన్స్ చేశారంట. సో కృష్ణ బలరాములు వచ్చారు. ఆ ఏనుగు బాగా తాగి ఉంది, దాని కళ్ళు ఎర్రగా ఉన్నాయి, మావటి వాడి కళ్ళు కూడా ఎర్రగా ఉన్నాయి. ఆ ఏనుగు కాలు ఎత్తి తొక్కించడానికి ప్రయత్నిస్తున్నారనమాట. ఇంకా తెలిసిందే మన కృష్ణ ఏం చేస్తాడు, తను తన ఏనుగు యొక్క ప్రతి ఒక్క అడుగుని కూడా తను తప్పించుకుంటూ ఉంటున్నాడనమాట. అలా తప్పించుకుంటూ ఉంటుంటే పాపం ఏనుగు శరీరం చాలా పెద్దది, ఏం చేస్తుంది అది, నాలుగు కాళ్ళు, మరి అది తొక్కడానికి ప్రయత్నిస్తూ ఉంది కానీ తప్పించుకుంటూ ఉన్నాడు. తికమక తికమక అయిపోతుంది అనమాట. తికమక అయిపోతుంది. అది తికమకగా అడుగులు వేస్తూ ఉంటే ఆ రక్షణకి ఉన్న వాళ్ళు కూడా కష్టమవుతుంది అక్కడ పని చేయడం వాళ్ళకి. కృష్ణుడు ఏం చేశాడు, ఒక్కటే ఒక గుద్దు గుద్దుతాడంట. అసలు దాని తల తిరిగిపోతుంది. తొండం వేసి ఒక్కొక్కటి ఒక గుద్దు గుద్దితే దానికి తల తిరిగిపోతుంది అనమాట. తిరిగిపోయి అసలు అది ఎంత కోపంగా వచ్చి కృష్ణుని తొక్కడానికి ప్రయత్నిస్తుంది అనమాట. అప్పుడు కృష్ణుడు దాన్ని వెనకకి పరిగెత్తిపోతాడు. వెనకకి పరిగెత్తిపోయి ఆ ఏనుగు యొక్క తోకను పట్టుకుంటాడనమాట. రోజు ఏంటి మన ఆవు యొక్క దూడల తోకలు పట్టుకొని ఆడుకున్నట్టుగా ఆ ఏనుగు యొక్క తోకను పట్టుకొని లాగుతూ ఉంటాడనమాట. సో ఆ ఏనుగు చాలా పెద్ద శరీరం ఉంటుంది కానీ తోక చాలా చిన్నగా ఉంటుంది. ఆ తోకను పట్టుకొని ఎప్పుడైతే లాగుతున్నాడో కృష్ణుడు, ఆ ఏనుగుకి చాలా బాధ అవుతుందన్నమాట. అంత పెద్ద శరీరం ఉన్నా కానీ ఆ తోకను పట్టుకొని లాగుతుంటే దానికి బాధ అవుతుంది. ఎంత దూరం లాగాడో కనీసం ఒక 20 అడుగులు వెనకకి లాగేస్తాడంట. దానికి ఇష్టం లేదు వెనకకి వెళ్ళడానికి, కానీ లాగుతున్నాడు కదా, ఆ బాధతో కష్టంగా అది వెనకకి వెళ్తుందన్నమాట. అది వెళ్తూ చాలా గట్టి గట్టి శబ్దం చేస్తుందన్నమాట. ఆ శబ్దం విని అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి భయమేస్తుంది. ఇప్పుడు నందమహారాజు ఏమో ఆలోచిస్తున్నాడు, అయ్యో పిల్లలు వచ్చే సమయము, పిల్లలకి ఎలా, ఈ ఏనుగు ఇక్కడే ఉంది, కనీసం వెళ్ళి పిల్లల్ని రావద్దు అన్న చెప్పేవాళ్ళము, అనవసరంగా వాళ్ళని రమ్మని చెప్పాము, ఏం చెయ్యాలి అని చెప్పేసి పాపం తనకి తోయట్లేదు. తన యొక్క మనస్సు అంతా అక్కడే ఉంది, రామశామ దగ్గరే ఉంది. ఆ వ్రజవాసులందరి దృష్టి కూడా పిల్లలు వస్తారు కదా అని చెప్పేసి వాళ్ళు భయపడుతూనే ఉన్నారనమాట. కంసుడు మాత్రం మంచిగా ఇది పని చేస్తోంది, ఇప్పుడు చంపి తీరుతుంది అని చెప్పేసి తను అనుకుంటూ ఉన్నాడనమాట. ఆ విధంగా ఆ మావాటి వాడు ఒక శూలం పట్టుకొని ఏనుగును కుచ్చుతూ ఉన్నాడనమాట, ఆ కృష్ణుని తొక్కేయమని చెప్పేసి. కానీ కృష్ణుడేమో ప్రతి ఒక్క అడుగు నుంచి తప్పించుకుంటూ ఉన్నాడు, దాన్ని తికమక చేస్తూ ఉన్నాడు. అది ఇంకా లాగుతూ లాగుతూ ఉంటే అది అడ్డం ఒరిగిపోయిందంట. దానికి తెలియట్లేదు. ఆ మావటి వాడేమో పైనుంచి గుచ్చుతున్నాడు, దానికి ఏం చేయాలో తెలియక మావాటి వాడిని కూడా కింద పడేసింది. అది అడ్డం పడిపోయింది. అడ్డం పడిపోతే ఎవరైతే ఈ నాలుగు కాళ్ళ దగ్గర ఉన్న వాళ్ళు ఉన్నారో ఆ ఏనుగు కింద పడి చనిపోయారనమాట. తర్వాత ఇంకా ఇంకా రక్షక భటులు ఉన్నారు, ఇంకా ఇద్దరు మావటి వాళ్ళు ఉన్నారు కదా. వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఏనుగునే నువ్వు పడేస్తావా, అయితే మేమే చంపేస్తాం నిన్ను అని చెప్పేసి వాళ్ళు బల్లాలను కూడా పట్టుకొని వచ్చారనమాట. వాళ్ళని కూడా తప్పించుకొని అటు ఇటు పరుగు తీస్తున్నారు, పరుగు తీస్తూ ఉన్నారు. కృష్ణుడు ఒకటేసారి ఎప్పుడైతే ఈ ఏనుగు పడిపోయిందో, పడిపోయినప్పుడు ఒక్కటే ఒక గెంతు గెంతేసి తన తొండం మీద దూకి ఆ ఏనుగు యొక్క కూరలు ఉన్నాయి కదా, ఆ కూరలు ఏవైతే దంతాలు ఉన్నాయో ఆ దంతాన్ని పెకిలించేస్తాడంట. ఆ పెకిలించినప్పుడు అసలు ఎలా అంటే మెయిన్ పైపు పలిగిపోతే నీళ్ళు ఎలా అయితే వస్తాయో అప్పుడు ఏనుగులో నుంచి రక్తం అలా పైకి చిల్లి పడిపోతుందంట. వెంటనే బలరాం వచ్చి ఇంకొక కూరను కూడా పీకేస్తాడంట. పీకేస్తాడు. ఈ మావటి వాళ్ళు, తర్వాత రక్షక భటులు వీళ్ళందరూ కూడా అప్పుడు పెట్టినటువంటి ఆర్తనాదం ఏదైతే ఉందో, ఏనుగు పెట్టినటువంటి ఆర్తనాదం ఏదైతే ఉందో ఆ నాదానికి ఇంకా అసలు అక్కడ ఉన్న వాళ్ళందరికీ భయం వేసింది. అప్పుడు కంసుడికి భయం స్టార్ట్ అయింది. ఆల్రెడీ భయపడుతున్నాడు, కానీ ఇప్పుడు కువలయపీడ చనిపోయింది అది అర్థమైపోయింది, తనకి అర్థమవుతుంది అనమాట. ఈ వీళ్ళందరేమో భయపడుతూ ఉన్నారు, ఏంటి ఏంటి ఏం సంగతి అనేసి. ఇంకా కృష్ణ బలరాములు ఆ కూరలు ఏవైతే పట్టుకున్నాడో దంతాలు, ఏనుగు దంతాలు ఉన్నాయి కదా, ఆ ఏనుగు దంతాలను పట్టుకొని ఆ మా వాటి వాళ్ళని సైనికులందరినీ కూడా పొడిచి చంపేశారు. ఏనుగును కూడా పొడిచి చంపేశారు. ఇంకా దానికి ప్రాణం ఉంది, కానీ కూరలు పీకేశారు అంతేగా, దాన్ని పొడిచి చంపేశారు. సో అప్పుడు ఎగిరి పడినటువంటి ఆ రక్తపు బిందువులు వాళ్ళు శ్రమించడం వల్ల వచ్చినటువంటి శ్వేత బిందువులతో నీలమేఘ శ్యాముడైనటువంటి కృష్ణుడి యొక్క రూపం ఇంకా పరమ అద్భుతంగా ఉందంట. అస్సలు ఆయన యొక్క రూపం ఎంత దివ్యంగా ఉంది అంటే వర్ణనాతీతం అన్నమాట. ఇంకా ఈ కృష్ణ బలరాములిద్దరూ ఆ ఏనుగు యొక్క దంతాలని భుజాల మీద పెట్టుకొని వాళ్ళు ఇప్పుడు ఆ రంగస్థలంలోకి ప్రవేశిస్తున్నారనమాట. ఎప్పుడైతే రంగస్థలంలోకి వీళ్ళిద్దరూ ప్రవేశించారో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరిపైన వీళ్ళ యొక్క కరుణా దృష్టిని సారించారనమాట. ఆ ప్రతి ఒక్కరి చూపు కూడా కృష్ణ బలరాముల వైపే ఉన్నాయన్నమాట. ఎప్పుడైతే కృష్ణ బలరాముల్ని చూశారో అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క మనసులో ఉన్నటువంటి రసాత్మకమైనటువంటి భావంతో కృష్ణునితో సంబంధాన్ని వాళ్ళు ఏర్పరచుకుంటూ ఉన్నారనమాట. ఈ ముందు రోజు రాత్రి కూడా కంసుడు పడుకోలేదే, అక్కడ వాళ్ళు హాయిగా పడుకున్నారు కదా. అయితే ఈ మథురాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఏం చేశారు అంటే ఆ కృష్ణుడు చేసినటువంటి ఈ కార్యాలు రజకుణ్ణి చంపడము, తర్వాత వయకునికి, తర్వాత సుధాముడికి వరాలు ఇవ్వడము, అక్కడ ధనస్సుని భంగం చేయడం, ఇవన్నీ చూశారు కదా. అవన్నీ చూసిన తర్వాత ఆ నైట్ అంతా ఈ మథురావాసులు గ్రూపులు గ్రూపులుగా కూర్చొని వాళ్ళ వాళ్ళ వయస్సుతో సమానమైన వాళ్ళందరితో కూర్చొని వాళ్ళు చర్చిస్తూ ఉన్నారంట. నైట్ అంతా నిద్రనే నిద్రపోలేదంట. ఇప్పుడు కంసుడికి కాలం ఊడింది, రేపు చచ్చిపోతాడు అని డిస్కషన్లో ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా భగవంతుడి యొక్క శ్రవణం ఆల్రెడీ చేశారు, భగవంతుడి దర్శనము చేసుకున్నారు. చేసుకొని ఇప్పుడు భగవంతుడి గురించి వాళ్ళు చర్చిస్తూ ఉన్నారు. ఆ చర్చతో వాళ్ళ యొక్క హృదయాలు అన్నీ కూడా కృష్ణమయమైపోయాయి అన్నమాట. ఎంత కృష్ణ ప్రేమతో వాళ్ళందరూ ఉన్నారు అంటే, ఎప్పుడైతే ఈ రామశామ రంగస్థలం లోపలికి వచ్చారో, రాగానే వాళ్ళ యొక్క దివ్య మంగళ స్వరూపాన్ని చూసిన తర్వాత వాళ్ళ కరిగినటువంటి హృదయాలని కృష్ణ బలరాములకి వాళ్ళు అర్పిస్తూ ఉన్నారనమాట. వాళ్ళ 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 రసాభావంతో కృష్ణుణ్ణి వాళ్ళు ఆ విధంగా అనుకుంటూ ఉన్నారనమాట. మల్లానాం అసనిర్నునాం నరవర శ్రీనాస్మరో మూర్తిమాన్ గోపానాం స్వజనో సతాం క్షితిభుజాం శాస్తో సప్రితో శిశుః మృత్యుర్భోజపతేర్విరాడ విశుదా విదుషాం తత్వం పరం యోగినాం వృష్ణీనాం వరదేవతేతి విదితో రంగం గతః సాగ్రజా. శ్రీకృష్ణుడు అగ్రజుడితోని ఆ రంగస్థలానికి ప్రవేశించాడు. అక్కడున్నటువంటి రకరకాల జనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కృష్ణుణ్ణి రకరకాలుగా వాళ్ళ యొక్క భావానుసారంగా ఆయనని తిలకిస్తున్నారు, వాళ్ళు పొందుతూ ఉన్నారనమాట. ఏంటి ఈ మల్లులు ఎవరైతే ఉన్నారో శలా తోషల వీళ్ళందరూ కూట అక్కడ కూర్చొని ఉన్నారు. ఇంకా వీళ్ళే కాకుండా ఎంతోమంది మల్లులు ఉన్నారు. ఆ మల్లులందరూ కూడా కృష్ణుణ్ణి చూసి, ఎందుకు సాక్ష్యం ఉంది ఇప్పుడు ఆ కువలయపీడ అనే బలమైనటువంటి ఏనుగుని చంపి సాక్ష్యంగా ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఆ ఏనుగు దంతాన్ని పట్టుకొని మరీ వచ్చారు. ఎప్పుడైతే ఈ మల్లులంట ఆ కృష్ణుణ్ణి చూశారో, చూసి ఏమనుకుంటున్నారు అంటే తను పిడుగు లాంటి వాడు అనేసి అనుకుంటూ ఉన్నారనమాట. ఆయన శరీరము వజ్రపు శరీరము అనేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారంట. తర్వాత ఎవరైతే ఈ మథురా నగరంలో ఉన్నటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఏమనుకుంటున్నారు అంటే, నరవరుడు ఈయనే అసలైన రాజు, మా రాజ్యానికి రాజు, ఇతనే నిజమైన రాజు అని చెప్పేసి నరవరుడు అనేసి అనుకుంటున్నారనమాట. ఇంకా అక్కడ ఉన్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ కృష్ణుడి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని చూసి మన్మధుడిగా అనుకుంటున్నారంట. ఇంకా వాళ్ళు గోపికలను తలుచుకుంటూ ఉన్నారంట. ఎంత అదృష్టవంతులు ఆ గోపికలు, ప్రతిరోజు ఈ కృష్ణుని యొక్క దర్శనాన్ని వాళ్ళు చేసుకున్నారు. అయితే వీళ్ళు ఎంతగా బాధపడుతూ ఉన్నారంటే, ఎందుకంటే గోపికలు వర్ణించినట్టు వర్ణించినప్పుడు విన్నారు కదా భగవంతుడి యొక్క దివ్యమంగళ స్వరూపాన్ని. సో ఆ రూపాన్ని ఎప్పుడైతే గోపికలు చెప్పారో ఆ రూపాన్ని వీళ్ళందరూ గుర్తుకు చేసుకుంటున్నారంట. అయ్యో మేము ఎంత దురదృష్టవంతులము, మేము కూడా ఆ బృందావనంలో గోపికల్లాగా పుట్టేదుండే, ఆ దివ్యమంగళ స్వరూపాన్ని మేము దర్శనం చేసుకునే వాళ్ళమే. ఇప్పుడు ఈ మల్ల యుద్ధంలో, ఈ రంగస్థలంలో ఈ విధంగా కృష్ణుడి యొక్క దర్శనాన్ని మేము చేసుకోవాల్సి వచ్చిందే, కృష్ణుడికి ఈ స్థితి వచ్చేసిందే అని చెప్పేసి వాళ్ళ లోపల లోపల బాధపడుతూ ఉన్నారంట. ఆ గోపికలు ఎంత అదృష్టవంతులు అని చెప్పేసి వాళ్ళు గోపికల్లా పుట్టాల్సింది అని వాళ్ళ లోపల వాళ్ళ కోరికని వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటూ ఉన్నారనమాట. తర్వాత ఎవరైతే ఈ గోపులందరూ ఉన్నారో, ఈ వ్రజధామం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కృష్ణుడు నావాడు అనేసి వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు ఎప్పుడు కానీ కృష్ణుడిని దేవుడిగా చూడలేదు కదా, వాళ్ళు ఎప్పుడు మా పిల్లోడు అన్నట్టుగా చూశారు. వాళ్ళందరూ కూడా మా వాడు వచ్చేసాడు అనేసి వాళ్ళ ఆ ప్రేమ ఉప్పొంగిపోతూ వాళ్ళ హృదయాలతో వాళ్ళు అలా చూస్తున్నారనమాట. ఎవరైతే ఈ దుష్టబుద్ధి కలిగినటువంటి రాజు ఉన్నాడో ఆ కంసులు వాళ్ళందరూ వీడు ఇప్పుడు మమ్మల్ని పనిష్ చేయడానికి వచ్చారు అని చెప్పేసి వాళ్ళు భయపడిపోతూ ఉన్నారనమాట. ఆ విధంగా ఇంకా ఆ వసుదేవుడు దేవకి మా పుత్రుడు వచ్చాడు అని చెప్పేసి మాతృవాత్సల్యము పితృవాత్సల్యం వాళ్ళ లోపల పొంగిపోతూ ఉందన్నమాట. ఎవరైతే ఈ భోజపతి కంసుడున్నాడో మృత్యువుడుగా చూస్తున్నాడంట కృష్ణుణ్ణి. సో ఇంకా ఈ వృష్ణి వంశులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మా పాలిట దైవము అనేసి వాళ్ళు చూస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడ ఉన్నటువంటి ఎవరైతే అల్ప జ్ఞానం కలిగిన వాళ్ళు ఉన్నారో కృష్ణుని చూసి విరాట్ పురుషుడు అన్నట్టుగా కృష్ణుని చూస్తూ ఉన్నారంట. ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కృష్ణుని దర్శనము రకరకాలుగా వాళ్ళ లోపలున్నటువంటి భావానుసారంగా భావము అఖిల రసామృత దివ్యమైనటువంటి స్వరూపం కలిగినట్టి వాడు కృష్ణుడు. ఆ విధంగా అన్ని రసాల్లో అక్కడున్నటువంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ హృదయాల్లో ఉప్పొంగేటటువంటి రసానుసారంగా కృష్ణుడు దర్శనాన్ని ఇస్తున్నాడు అనమాట. ఆ కృష్ణుడి యొక్క దర్శనం చేసుకొని వాళ్ళని వాళ్ళు మైమరిచిపోయి తన్మయత్వంలో వాళ్ళందరూ ఉన్నారనమాట. సో ఆ విధంగా కృష్ణుడి యొక్క దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు కృష్ణుడు అందరిపైన కూడా ఆయన యొక్క కృపా దృష్టిని సారించి వేశాడనమాట. అంతలోకే కంసుడు ఏమనుకుంటూ ఉన్నాడు అంటే, అంతే కదా, ఏనుగుని చంపాడు, ఆ ఏనుగు ఎలాగో ముసలిదైపోయింది, వీడేం పెద్ద గొప్ప బలవంతుడేం కాదు, ఆ ఏనుగుని నేను కూడా విసిరి కొట్టాను, అలాంటి శక్తి నాకు కూడా ఉంది. ఇప్పుడు ఈ యోధులు ఉన్నారు కదా, ఈ మల్ల యోధులు, వీళ్ళు వీడిని చీమని నలిపినట్టుగా నలిపేస్తారు అనేసి కంసుడు తన మనస్సులో తన భయానికి చెప్పుకుంటున్నాడు అనమాట. ఏమీ అయిపోలేదు, జస్ట్ చనిపోయింది ఏనుగు మాత్రమే, ఇంకేమీ అవ్వలేదు, ఆ ఏనుగు ముసలిదైపోయింది, అందుకే ఈ పిల్లలు ఆ ఏనుగుని చంపేశారు అని చెప్పేసి కంసుడు తన భయానికి చెప్పుకుంటున్నాడు అనమాట. భయం బయటికి రాకుండా తనని తాను భయ విముక్తిని చేసుకోవడం కోసం ఆ విధంగా ఆలోచిస్తూ ఉన్నాడనమాట. సో ఆ విధంగా తను ఆలోచిస్తూ ఉన్నాడు. తను మల్లులకి సైగ చేస్తాడు, మీరు కృష్ణుణ్ణి పిలవండి అని చెప్పేసి సైగ చేస్తాడనమాట. సో కృష్ణుని పిలిచడము, తర్వాత మల్లులతో యుద్ధం చేయడము రేపు చెప్పుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
బాగుంది. అతను కువలయాన్ని పెంచడం భలే చెప్పారు మాతాజీ, పూర్తిగా అసలు కళ్ళ కట్టినట్టుంది.
హరే కృష్ణ.
బాగుంది.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ మాతాజీ.
హరే కృష్ణ మాతాజీ.